చేయడం జరిగింది. నేను వచ్చిన దగ్గర నుండి నా వంతు నేను డెవలప్ చేయాలనేటువంటి సంకల్పంతో వాటర్ ప్లాంట్ ఇక్కడ అవసరం అని చెప్పేసి వాటర్ ప్లాంట్ ఒకటి అది జరిగింది నిర్మాణం పోలీస్ వారి సహకారంతో. రెండవది అన్నదాన సత్రం అన్ని టెంపుల్లో ఉన్నది, ఇక్కడ మనకి కూడా అన్నదాన సత్రం ఉంటే బాగుంటుంది, భక్తులు బాగా భక్తులు వస్తున్నారు అనే ఆలోచనతో అన్నదాన సత్రం కూడా మొదలుపెట్టడం జరిగింది. దానికి నా సొంత నిధులతో ముందు స్టార్ట్ చేశాను. ఏదో దాతలు కొద్ది ఏదో కొద్ది గొప్పలో వచ్చారు, దాంతో పూర్తి కాలేదు. ఇంకా దాతలు ముందుకొచ్చి సహకరిస్తే మిగిలిన పనులు కూడా మరి పూర్తి చే చేయగలను. నా శక్తి మేర నేను ఇప్పటివరకు నేను చేయగలిగిన వరకు చేశాను. ఇంకా కోనేరు ఒకటి, పార్క్ ఒకటి, అలానే పిల్లల ఆట స్థలం ఒకటి ఈ ఇంకా ఆగి ఉన్నాయి. దాతలు ఉదార స్వభావంతో ముందుకు వచ్చి దాతలు సహకరిస్తే ఈ ఆగిపోయినటువంటి వాటన్నిటిని కూడా నేను నా వంతు నేను సమర్థవంతంగా నేను పూర్తి చేయగలను, చేస్తానని కూడా మరి మీ మీడియా ముందు సభాముఖంగా నేను తెలుపుకున్నాను.
ఎవరైనా.